Channel Akira Nandan Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము విజయవాడ వచ్చి వన్ వీక్ అయిపోయింది కదా. ఇంకా మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు మా అక్కమ్మ మీద బెంగ పెట్టుకున్నారంట. ఒక వన్ వీక్ టూ వీక్స్ వెళ్ళనందుకే వాళ్ళైతే బెంగ పెట్టేసుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా రండి రండి అంటారు. ఇంక ఈరోజు ఎలాగో సాటర్డే కదా, మేమైతే వెళ్తున్నాము. ఇంకా నేనైతే ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా కొన్ని బట్టలు ఇంకా తీసుకెళ్లాల్సినవి కొన్ని అన్నీ ఉన్నాయి, సర్దుతాను. ఇంకా మా అక్కమ్మ ఊరి నుంచి వచ్చాం కదా, ఇంకా ఊరి నుంచి వచ్చిన కాంచి వాటర్ అయితే చేంజ్ అయిపోయినాయి. ఇంకా చేంజ్ అయిపోవడం వల్ల వీడికైతే మార్నింగ్ నుంచి అయితే కోల్డ్ అయితే ప- ఉంది ఫ్రెండ్స్. ఇంకా వీడు కొంచెం నీరసంగా అయితే ఉన్నాడు. ఇంకా వీళ్ళు లేచిన తర్వాత మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారు. ఇప్పుడైతే వచ్చేస్తారు ఈ మధ్యాహ్నమే. ఇంకా వచ్చిన తర్వాత తినేసి ఇంకా వెంటనే బయలుదేరిపోతాము. ఈ రోజైతే ఇప్పుడే ఇంకా మొత్తం సర్దేయాలి. మా హస్బెండ్ వచ్చేసరికి నేనైతే అన్నీ సర్దుతాను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఇద్దరు ఇల్లు పక్క పక్కనే కాబట్టి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను ఫస్ట్, తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. ఇంకా చాలా డేస్ అయిపోతుంది. మాకు కూడా అంతే, ఒక వన్ వీక్ టూ వీక్స్ వెళ్ళకపోతే ఇంకా ఏదోలా అనిపించేస్తుంది. ఇంకా మేము కూడా వెళ్తాము. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, మీరైతే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
ఇంక ఇప్పుడైతే మా అక్కమ్మ లెగిసేసరికి వాడి కోసం చారు పెట్టేశాను, రైస్ పెట్టేశాను. మా హస్బెండ్ అయితే నిన్న ఇంకా కండలు అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆ కండలు అయితే రెండు ఉంటే ఇంకా ఉడకబెడుతున్నాను. మొత్తం పాల బాటిల్స్ గిన్నెలన్నీ తోమేశాను, లంచ్ కూడా చేసేసాను. మా హస్బెండ్ వచ్చారు, ఫ్రెష్ అయిపోయాము. ఇంకా వెంటనే అయితే స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇంకా వర్షం వాతావరణం అయితే చల్లగా ఉంది, వర్షం పడేలా ఉందని మేమైతే ఇంకా త్వరగానే స్టార్ట్ అయిపోయాం. ఇంకా ఇంటికి వెళ్ళామా, మా అమ్మని ఇంకా రోడ్డు మీద తిప్పుతూనే ఉంటాడు. చూడండి రోడ్డు మీద ఎలా ఆడతాడో. అదే విజయవాడలో అనుకో ఇంట్లోనే ఉండాలి కదా. ఇంకా ఉయ్యూరు మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే కనుక చక్కగా ఫ్రీడమ్గా ఆడుకుంటాడు. ఇంకా ఉయ్యూ మా ఊర్లో అయితే ఈ పానీపూరి అయితే ఫేమస్, ఇక్కడైతే బాగుంటుంది. నాకైతే ఇక్కడ ఇష్టము, మా అక్కమ్మ కూడా పానీపూరి ఇష్టము. ఇంకా వాడైతే అక్కడ ఇష్టం తింటాడు. ఇంకా నెక్స్ట్ డే అయితే మేమైతే కొండలంమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాం. నేనైతే ఫస్ట్ టైం అయితే వెళ్ళడం ఫ్రెండ్స్. ఇంకా మేమిద్దరం ఫ్రెష్ అయిపోయాం, మార్నింగ్ అయితే ఫ్రెష్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇంకా మేము వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ అయిపోయింది. మా అక్కమ్మ నేను ఫ్రెష్ అయిపోయిన వీడియో ఇంకా కంటిన్యూ అవుతుంది, మీరైతే చూస్తూ ఉండండి. ఇక్కడ కొండలంమ్మ తల్లి గుళ్ళో ఎవరైనా ఏమైనా మొక్కుకుంటే మేకలు కానీ కోళ్ళు కానీ మొక్కుకొని అక్కడే వచ్చి మొక్కు తీర్చుకొని అక్కడే వండుకొని తినాలి ఫ్రెండ్స్. ఇంకా ఉంటుంది. మేమైతే ఇంకా కోళ్ళు మా పెద్దత్తయ్య వాళ్ళు అయితే మొక్కారు, ఇంకా అక్కడే వండేమో తిన్నారు. ఇంకా వీడైతే బెలూన్ కొనే వరకు అయితే కొనే వరకు ఊరుకోలేదు ఫ్రెండ్స్. ఇంకా బెలూన్ అయితే కొనిచ్చేసాం. ఇంకా వాళ్ళైతే ఇంకా మొక్కు తీర్చుకున్నానికి వచ్చినప్పుడు ఇంకా అక్కడే పలవ పరమాన్నం అయితే వండి ఇంకా అమ్మవారికి చూపిస్తారు. ఇంకా కోళ్ళు అయితే మొక్కుకున్నారు, ఇంకా కోళ్ళు అయితే తీసుకెళ్లారు. ఇంకా వాడైతే చూడండి, మేమైతే వచ్చి ఇంకా బయట అక్కడ నుంచున్నాము.
దర్శనానికి కూడా వెళ్ వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా కంటిన్యూ అవుతుంది వీడియో. మా అక్కమ్మ అయితే మా అమ్మోళ్ళు అల్లరి చేయలేదు, చూస్తూ ఉండండి. ఇంకా ఇక్కడైతే గొర్రెపోతులు, కోళ్ళు అనగా అన్నీ అయితే ఇక్కడ మొక్కి అమ్మవారికి మొక్కేసిన తర్వాత ఇక్కడికి వస్తారు ఫ్రెండ్స్. ఇంకా మొక్కి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడైతే కోస్తారు. ఇంకా ఆ గొర్రెపోతుకైతే స్నానం అయితే చేపించి వచ్చారు. అది ఇట్లా దులుపుకుంటే ఇంకా అమ్మవారు పలికినట్టు అంట ఫ్రెండ్స్. ఇంకా డప్పులు అన్నీ పెట్టి ఇంకా మా అక్కమ్మ అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే చూస్తున్నాడని ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చాము. ఇంకా ఈ టెంపుల్కి అయితే నేనైతే రావడం ఫస్ట్ టైము. టెంపుల్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజు సండే కదా, సండే అయితే చాలా అంటే చాలా రష్గా ఉండిద్ది. ఇంకా మాకైతే లైన్లో అయితే వన్ అవర్ అయితే పట్టింది. చూడండి అట్లా దులుపుకుంటే ఇంకా అమ్మవారు పలికినట్టు. ఇంకా దాన్ని అయితే ఇంకా అమ్మవారికి బలైతే ఇస్తారు. ఇంకా బలి ఇచ్చిన తర్వాత ఇంకా అక్కడే వాళ్ళ చుట్టాలు అందరినీ పిలుచుకొని ఇంకా అక్కడే కోసుకొని వండేసి తినేయాలి కూడా ఫ్రెండ్స్. ఇంకా ఆ మాంసం అనేది ఇంకా ఇంటికైతే తీసుకెళ్ళి వెళ్ళకూడదు. ఇంకా ఆ రోజు సండే కదా, ఇంకా మేము ఎప్పుడు వెళ్ళలేదని ఇంకా మేమైతే వెళ్ళాము. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి ఒక టూ అవర్స్ అయితే పట్టిద్ది. మేమైతే ఇంకా అట్లా వెళ్ళాము ఫ్రెండ్స్. ఇంకా దానికి బలి ఇవ్వడానికి అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా మా అక్కమ్మ నేను ఎంత ఇంట్రెస్ట్గా అయితే చూస్తున్నామో, ఎప్పుడు అట్లా అయితే చూడలేదు కదా. ఇంకా ఫస్ట్ టైం అయితే మా అక్కమ్మ అల్లరంటే మామూలుగా లేదు. సండే అయితే ఫుల్ ఎండగా ఉంది. ఇంకా నేను వాడినైతే తీసుకొని వెళ్ళిపోతున్నా. వాడికి పెద్ద ఏంటో అందరూ మనుషులు తెలిసినట్టు అలా అంటే వెళ్ళిపోతాడు ఫ్రెండ్స్. ఇంకా వాడినైతే పట్టుకొనే ఉంటాను. ఇంకా అలసిపోయాడు, ఆడి ఆడి అయితే అలసిపోయి చూడండి ఎలా కూర్చున్నాడో. కూర్చోకి ఇంకా బొమ్మలు పెడతానంటే కూర్చున్నాడు, అందుకనే కూర్చున్నాడు, లేకపోతే కూర్చున్నవాడు కాదు. ఇప్పుడైతే ఫేస్ అలా ఉంది, ఇంటికి వెళ్ళేసరికి నల్లగా అయిపోయాడు. ఈ ఎండలో అసలు తిరుగుతూనే ఉన్నాడు ఫ్రెండ్స్, అస్సలు కూర్చోనంటే కూర్చోలేదు. ఇంకా చూడండి వాడి వేషాలు అయితే మామూలుగా వేయడు. ఈ కొండలంమ్మ తల్లి గుడి మీకు కూడా మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే అట్లా అయితే కొంతసేపు కూర్చున్నాము. ఇంకా వాళ్ళు పరమాన్నం తీ వండి తీసుకువచ్చిన తర్వాత మేము అందరం ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా నాటుకోళ్ళు అయితే తీసుకొచ్చారు, వాళ్ళు మొక్కుకున్నారు. ఇంకా మక్కమ్మను పట్టుకోమంటే ఇంకా వాడైతే ఎలా భయపడిపోతున్నాడో చూడండి. ఇంకా మా మా హస్బెండ్ వాళ్ళ చెల్లి అయితే వచ్చింది. వచ్చి ఇంకా పరమాన్నం అయితే ఇంకా ఆ అమ్మవారికి అయితే చూపించాలి కదా, ఇంకా అలా తీసుకొని అయితే వెళ్తున్నాము.
ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మీరైతే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నా ఛానల్ని మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ కోళ్ళకైతే పసుపు కుంకుమ అన్నీ పెడుతున్నారు. ఇంకా ఈ పసుపు కుంకుమ పెట్టిన తర్వాత అమ్మవారికి అయితే చూపించాలి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే అమ్మవారి లైన్లోకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అమ్మవారు ఆ అమ్మవారు అయితే కిందకి ఉన్నారు. ఇంకా మాకైతే చాలా చక్కగా అయితే దర్శనం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా మేము లైన్లోకి వెళ్ళాము. ఒక వన్ అవర్ వన్ అవర్ అయితే పట్టేసింది ఫ్రెండ్స్. లైన్ క్యూ చూసారా ఎంతమంది ఉన్నారో. మా అక్కమ్మ అయితే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా అయితే అల్లరి పెట్టేసేవాడు. ఈసారి అయితే అల్లరి పెట్టకుండా సైలెంట్గా అయితే నుంచున్నాడు ఫ్రెండ్స్. ఇంకా మేమైతే అలాగా ఫోన్లో అయితే ఎలానే ఉంది, కానీ అమ్మవారి దగ్గర తీస్తే ఇంకా ఏమంటారని ఇంకా మేమైతే తీయలేదు. ఇంకా ఈ ప్లేసెస్ అంతా ఇక్కడైతే వాళ్ళే సామాన్లు ఒక షెడ్డు అన్నీ ఇస్తారు. ఇంకా మనం ఇంటి దగ్గర నుంచి అన్నీ ఏమైతే వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చి ఇంకా చైర్స్ అన్నీ ఇస్తారు. ఇంకా మనమైతే వంటలు చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళ స్టవ్ గ్యాస్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఇది తీసుకున్నాము. ఇంకా అక్కడైతే వంటలు ఇంకా పెద్దగా ఎన్ని వెరైటీస్ చేయలేదు. ఇంకా మేమైతే తక్కువ మందే కాబట్టి ఇంకా తక్కువగా వెజ్ బిర్యానీ, రైసు, రైతా అన్నీ చేసేసాము. ఇంకా మా మా హస్బెండ్ వాళ్ళ చెల్లి అయితే ఇంకా వంటలు అయితే బాగా చేస్తుంది. ఇంకా తనే చేసింది. ఇంక ఇవన్నీ అక్కడ షెడ్స్, ఇంకా ఇట్లా మొక్కుకునే వాళ్ళందరూ వచ్చి అక్కడైతే మొక్కులైతే తీర్చుకుంటారు. మొక్కులు తీర్చుకొని అక్కడే వండుకొని వెళ్తారు. ఇంకా మా అక్కమ్మకైతే మా అత్తయ్య ఈ కార్ అయితే తీసుకుంది ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా వీడికైతే బొమ్మలు లేకుండా ఉండరు కదా. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.